Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. వీళ్ళు వచ్చేసి హోల్సేలర్స్ కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తారు. ఓకే, ఇలాంటివి మీకు మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. బ్రైడల్ కలెక్షన్స్ కూడా ప్రత్యేకంగా అయితే ఉంటాయి. తక్కువ ప్రైస్లో వస్తాయి. స్టార్టింగ్ అయితే పదహారు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అడ్రస్ వచ్చేసరికి ధర్మవరంలో ఉండి కేశవనగర్ కదిరి గేట్కి దగ్గరలోనే ఉంటుంది. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి ఇంకా మెయింటెనెన్స్ కూడా జీరో వల్ల మీకు చాలా రీజనబుల్. పైగా అమ్ముకునే వాళ్ళకైతే బెటర్గా అయితే ఉంటుంది. ఈ ప్రైస్ అయితే మీకు ఎక్కడా రాదండి. కేవలం పదహారు వందల రూపాయలకి ఇస్తున్నారు. ఇదే శారీ మీకు బయట ఈజీగా రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉంటాయి. చూస్తేనే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఓకే, మరి ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. కంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఓకే, let's watch అండి. ఇంకా సిరి కలెక్షన్స్ లో ప్రత్యేకమైన కలెక్షన్ చూడొచ్చు. స్టార్టింగ్ అయితే ఇది పదహారు వందల రూపాయలు. షిప్పింగ్ ఎట్లా సార్?
ఫ్రీ అండి,
ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఎక్కడి వరకు?
ఓవరాల్ ఇండియా అండి.
All over India free shipping అండి.
అలా షిప్పింగ్ అండి.
ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము శారీ, మీకు అయితే ఒక ఐడియా వస్తుంది. ఈ శారీస్ అన్నీ పదహారు వందలే కదా సార్?
అవును సార్,
మొత్తం పదహారు వందలే.
ప్రతి చీర పదహారు వందల రూపాయలు సార్. ఇవి ఓన్లీ పదహారు వందలు. ఇది సెల్ఫ్ వస్తుంది, పేస్టల్ కలర్స్ ఉంటాయి వీటిలోను, టిష్యూలలో ఉంటుంది, క్లాత్ పట్టు ఉంటుంది, సెల్ఫ్ కాంట్రాస్ట్ ఉంటాయి.
సెల్ఫ్ కలర్. ఓహో, పదహారు వందల్లోనే ఇన్ని శారీస్, రకాలు చాలా ఉన్నాయి.
పదహారు వందల్లో త్రీ ఫోర్ రకాలు, మూడు నాలుగు రకాలు ఉంటాయి సార్ ప్రతి దానిలోనూ.
Okay,
ఒకసారి చీర ఓపెన్ చేస్తున్నాం చూడండి. టోటల్ సెల్ఫ్ కలర్ ఇది,
self colour, plain blouse.
Plain blouse. వాట్సాప్లో సెలెక్షన్ చేసి స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే బ్లౌజు పళ్ళు అన్నీ ఓపెన్ చేసి వీడియో అయినా సెండ్ చేస్తాము, ఫోటో అయినా చూపిస్తామండి. వీడియోలో షేర్ చేస్తున్నాము చూడండి.
కేవలం ఇవన్నీ పదహారు వందలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, అన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. దాంట్లో ఏమన్నా ఉంటే మీకు మొత్తం అంతా శారీ ఓపెన్ చేసి చూపిస్తారు. పదహారు వందలు ఇవి. ఇంకొక డిజైన్ ఓపెన్ చేయను.
ఇది టిష్యూ పట్టు అండి. ఇందాక మీకు ఓపెన్ చేసినది క్లాత్ పట్టు, అది ఇది టిష్యూ పట్టు శారీ అండి.
ఆహా,
కేవలం పదహారు వందల రూపాయలు వస్తుంది. సెమీ కాంట్రాస్ట్ లాగా ఉంటుంది. ఇట్లా వస్తుందండి ఇది శారీ మొత్తము. ఇది పళ్ళు వస్తుంది,
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. totally Plain blouse అండి.
Plain blouse.
ప్రతి చీరకు ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజ్ కానీ ఉంటుందండి. కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమేనండి చీర. ఇది సెమీ కాంట్రాస్ట్ టిష్యూ పట్టు అంటారు. మీకు వీటిలోనే ఇంకో చీర ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంటాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఒక్కోటి ఒక్కో కలర్ ఉంటాయండి మా దగ్గర.
సింగిల్ కలర్, సింగిల్ కలర్ అన్న ఇవి.
సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి.
కలర్స్ అయితే చాలా ఉంటాయి, డిజైన్లు మారుతూ ఉంటాయి,
కలర్స్ అయితే చాలా ఉంటాయి, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. కానీ ప్రతి డిజైన్లో ఒకటి రెండు శారీస్ మాత్రమే ఉంటాయండి. ఎక్కువ పది పదిహేను శారీస్ అయితే ఉండవండి డిజైన్కు, ఎందుకంటే అప్డేటెడ్ డిజైన్స్ అండి ఇవన్నీ. అందుకు
అందుకోసం అంతే. ఇంకా అడ్రస్ వచ్చేసరికి సత్యసాయి డిస్టిక్ అండి, ధర్మవరము. ధర్మవరంలో కేశవనగర్ కేశవనగర్లోనే ఇంటిలోనే సేల్ చేస్తారండి.
కేశవానగర్లోనే
కదిరి గేట్ దగ్గర కేశవనగర్ ఉంటుంది. ఓకే, ఇక్కడికి వచ్చి ఫోన్ చేయండి, లేదంటే రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ దిగి ఫోన్ చేశారంటే రిసీవ్ చేసుకుంటారు.
ఇంకొక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. పేస్టల్ కలర్ ఇది. ఇదైనా కానీ పదహారు వందల రూపాయలు మాత్రమేనండి చీర.
చాలా గ్రాండ్గా ఉంది చెప్పాలంటే,
ఇంచుమించు ప్యూర్ పట్టు శారీ లాగా ఉంటుందండి చీర ఇది. మీకు ఇంతకుముందు ఇంతకుముందు చూపించినది కాంట్రాస్ట్, యావరేజ్ కాంట్రాస్ట్ ఉంటే ఇది ఫుల్ కాంట్రాస్ట్ లాగా ఉంటుందండి శారీ.
చాలా హైలైట్గా ఉంది కలర్ కూడా.
ప్యూర్ పట్టు శారీ లాగా ఉంటుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అని అన్నాం కదండి, ఇది ఒకటి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఈ విధంగా
డిజైనర్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు ఒక్కో దాంట్లో ఒక్కో రకంగా ఉంటాయండి బ్లౌజులు. ఇవన్నీ కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమేనండి.
అసలు ఇంత మంచి శారీ పదహారు వందల రూపాయలకి మీకు అసలు ఎక్కడా రాదు. మీరు కూడా చూసే ఉంటారు చాలా వీడియోస్, మీరు చెప్పాల్సిన పనే లేదు. ఇంత మంచి శారీస్ పదహారు వందలకి ఇస్తున్నారు. మిస్ అవ్వద్దండి కలెక్షన్స్. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ప్రతిదీ ఓపెన్ చేస్తారు కొన్ని శారీస్ చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
శారీస్ అన్నీ పదహారు వందల రూపాయల శారీస్ అన్నీ చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ కేవలం పదహారు వందలు అండి. టిష్యూ పట్టు, క్లాత్ పట్టు, సెల్ఫ్లు అన్నీ ఉంటాయి చూడండి.
ఆర్డర్ చూసుకోండి. ఇవంతా పదహారు వందలు.
ప్రతి ఒక్క కలర్ మీకు ఏ కలర్ కావాలన్నా ఉంటుందండి మా దగ్గర.
ఓకే, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. చాలా వెయిట్లెస్ అనమాట. దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ ప్రైస్ ఎంతన్నా పద్దెనిమిది వందల రూపాయలు అండి ఓన్లీ.
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి దీంట్లో. ఇవైతే మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి, మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది.
ఇవి
ఈజీగా two four two five two six ఈ రేంజ్లో అమ్ముకోవచ్చు.
ఇవి కేవలం పద్దెనిమిది వందలు అండి. టిష్యూ పట్టు కాదండి, క్లాత్ పట్టు వస్తుంది ఇది. చిన్న చిన్న బుటాస్ లాగా ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి టోటల్ ప్లెయిన్ అని చూడండి. పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు మొత్తము
చాలా గ్రాండ్గా ఉంది, పైగా వెయిట్లెస్, మీకు
టోటలీ వెయిట్లెస్ అండి శారీ. కేవలం పద్దెనిమిది వందలు మాత్రమే వస్తుందండి.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి మీకు ఆల్ ఓవర్ ఇండియా.
వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాం చూడండి.
ఏదన్నా తీసుకోండి, దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. బుట్టాస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పైగా బిగ్ బార్డర్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇవే ఈజీగా ఇంకా టూ సిక్స్ ఈ రేంజ్లో అమ్ముతారు.
ఎనిమిది వందల రూపాయల్లోనే ఇంకో కలర్ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి మేము. అది ప్లెయిన్ క్లాత్ బుట్ట లాగా వస్తే ఇది అదే సేమ్ క్లాత్ అండి. టిష్యూ పట్టు కాదు, క్లాతే వస్తుంది.
పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు.
బ్రోకెట్ వస్తుందండి ఇది.
అసలు ఇక్కడ నెమలంతా వచ్చింది, చాలా గ్రాండ్గా ఉందండి. ఇంకా బార్డర్లో కూడా చూడండి,
మీకు బుట్టా టైపు అట్లా కొన్ని శారీస్ ఉంటాయండి, ఇట్లా బ్రోకెట్ టైపు ఉంటాయండి. కేవలం పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమేనండి చీర. బ్లౌజు పళ్ళు సేమ్ బార్డర్ ఏ కలర్ అంటే ఆ కలరే ఉంటుందండి, కాంట్రాస్ట్ లాగా
ప్లేన్ వస్తుంది అంతే,
ప్లెయిన్ వస్తుందండి. ఒకసారి శారీ అంతా చూపిస్తున్నాం చూడండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లాగే ఉంటుంది బ్రోకెట్.
ఇంకా బార్డర్ చూడండి ఒకసారి, బిగ్ బార్డర్. బార్డర్లో కూడా మీకు రౌండ్ సర్కిల్లో నెమలి కూడా వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫొటోస్ కూడా మీకు చాలా గ్రాండ్గా వస్తుంది అనమాట. ఫొటోస్ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
పైగా free shipping all over India. Single sari కూడా పంపిస్తారు. ఇంకా దీంట్లోనే మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. స్టార్టింగ్ నుంచి ఏదైనా తీసుకున్నా కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. కలర్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చాలా ఉంటాయి, ఒకసారి కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఓకే, కేవలం పద్దెనిమిది వందల రూపాయలకే ఇస్తున్నారు.
ఇందాక చూపించినవి క్లాత్ పట్టు అండి, అవి పద్దెనిమిది వందలు. ఇవి కానీ పద్దెనిమిది వందలేనండి. ఇది టిష్యూ పట్టు అండి. అవి మొత్తం సెమీ కాంట్రాస్ట్ వస్తాయి. ఇది టోటలీ సెల్ఫ్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు మొత్తం సెల్ఫ్ ఉంటుందండి. చూడండి ఇట్లాగా పళ్ళు ఇట్లా వస్తుందండి శారీలో. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇందాక చూపించిన మొత్తం క్లాత్ పట్టు అయితే ఇవి మొత్తం టిష్యూ పట్టు, టోటలీ సెల్ఫ్ కలర్స్.
ఇందులో పదహారు వందలు ఉన్నాయి, పదిహేడు వందలు ఉన్నాయి. ఈ విధంగా క్వాలిటీని బట్టి ఉంటాయండి. ఇది వచ్చేసి ప్రీమియము కాబట్టి మీకు పద్దెనిమిది వందలు అనమాట కదన్నా.
అవునండి, ఇవన్నీ టోటలీ పద్దెనిమిది వందలు అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ ఉంటుందండి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి,
ఏ శారీ కలరు అదే కలర్ బ్లౌజ్ ఉంటుందండి. ప్రతి శారీలోనూ బ్లౌజు పళ్ళు అదే కలరే ఉంటుంది.
సేమ్ సెల్ఫ్ వస్తాయి.
ఏ శారీ మీరు సెలెక్షన్ చేసుకున్నా కానీ అదే కలర్ బ్లౌజే ఉంటుంది. మీకు మొత్తం శారీ ఓపెన్ చేసి వీడియో చూపించుకోకుండా ప్రతి చీర చూపిస్తున్నాం చూడండి.
కలర్స్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
మీకు ఇంకో కలర్ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇందాక చూపించినది బ్లూ కలర్ కదండి, ఇది ఆనంద బ్లూ వస్తుంది. ఒకసారి చూడండి, మేము చెప్పినలాగానే సేమ్ బ్లౌజు పళ్ళు సేమ్ కలర్ ఉంది చూడండి, సెల్ఫ్ కలర్ వస్తుంది.
సెల్ఫ్ సెల్ఫ్ కలర్
ఇందాక వైలెట్ శారీలో వైలెట్ బ్లౌజు వైలెట్ పళ్ళు ఎలా ఉందో, ఇది బ్లూ శారీలో బ్లూ బ్లౌజు బ్లూ పళ్ళు అలాగే ఉంది చూడండి.
పళ్ళు క్వాలిటీని బట్టి ఉంటాయి దీంట్లో శారీస్ వచ్చేసరికి. ఈ విధంగా కలర్స్ ఉన్నాయి.
టోటలీ మీకు ఏ కలర్ కావాలన్నా డబల్ కావాలన్నా కానీ అరేంజ్ చేయగలమండి. ఒకవేళ బల్క్గా తీసుకునే వాళ్ళకైతే ఇంకా కొద్దిగా హండ్రెడ్ రూపీస్ తగ్గించైనా కానీ పంపించగలం. మినిమం టెన్ శారీస్ అన్నా మా దగ్గర పర్చేజ్ చేయాలి బల్క్ అంటే.
ఇది కూడా చూడండి, ఓపెన్ చేస్తారు.
ఇంకోసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇందాక వైలెట్ బ్లూ రెండు ఓపెన్ చేసాము. ఇది చూడండి, చందనం కలర్ అంటారు దీన్ని. ఇది పళ్ళు అండి.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది
పళ్ళు బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్.
చిన్న బార్డర్ అండి. స్మాల్ బార్డర్స్ కొన్ని, బిగ్ బార్డర్స్ కొన్ని ఉంటాయి. ఎవరికైనా వాళ్ళ బిగ్ బార్డర్ కావాలనే వాళ్ళకు బిగ్ బార్డర్స్ ఇస్తాము, స్మాల్ బార్డర్ కావాలనే వాళ్ళకు స్మాల్ బార్డర్స్ ఇస్తాము.
ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి.
ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది చూడండి. ఇది కొద్దిగా చిన్న డిజైన్ లాగా ఉంటుందండి దీంట్లోనూ.
చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి, చిన్న చిన్న డిజైన్, చాలా బాగుంది కలర్స్ అయితే. కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్.
పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమేనండి ఇవన్నీ.
షాపులకు కావాలన్నా మీరైతే తీసుకొని మంచిగా సేల్ చేసుకోవచ్చు. మీ కస్టమర్ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. కేవలం పద్దెనిమిది వందల రూపాయలు. ఓకే, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ.
కుట్టు కాంట్రాస్ట్ వస్తుంది. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు ఉంటాయండి ఈ చీరల్లోనూ ప్రతి ఒక్కటి.
మీకు తెలిసిందే, ఎక్కడా చూడలేదు మీరు కూడా, నాకు ఐడియా.
ఎక్కడ చూడండి డిజైన్స్ ఉంటాయి.
అదే అదే కొత్తగా ఉంది అసలు
కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ కలర్ కాంబి కాంబినేషన్స్, డిజైన్లు డిఫరెంట్.
డిజైనే కొత్తది, ఇంకా ఇప్పుడు వచ్చే స్టాక్ ఇవి
పళ్ళు బ్లౌజు టోటలీ సేమ్ కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, బ్లౌజు పళ్ళు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీకు ఈ శారీ కలర్ ఒకటంటే పళ్ళు బ్లౌజు వేరే కలర్ ఉంటుంది. పూర్తి కాంట్రాస్ట్ అండి. ఇది ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. చిన్న చిన్న పికాక్స్ వచ్చేసి చిన్న లైన్స్, టోటలీ డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కొత్త మోడల్స్.
చాలా కొత్తగా ఉంది శారీ.
మీకు ఇంకొకటి పేస్టల్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇట్లాగే ఇవన్నీ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు అండి.
ఇవన్నీ అంతే కదా, సేమ్ ప్రైజెస్ ఆ రేంజ్లో ఉంటాయి.
పేస్టల్ కలర్స్ అయితే రెండు వేల ఎనిమిది వందలు ఫైనల్ అండి. మిగిలినవి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందలు ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కాస్ట్ ఉందండి.
చాలా గ్రాండ్గా ఉంది శారీ.
ఇది చూడండి ఎంత ఫ్యాన్సీ కలర్ ఉందో. లావెండర్ బార్డరు, గ్రీన్ మిడిల్లో ఉంటుంది.
ఇక్కడ కూడా
చిన్న చిన్న బుటీస్ లాగా లావెండర్ ఉంటుంది అక్కడక్కడ. మీకు ఈ పళ్ళు వచ్చేసి లావెండర్ పళ్ళు ఉంటుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి లావెండర్ బ్లౌజ్ ఉంటుందండి. ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ ఎక్కడ దొరకవు ఇట్లాంటి కలర్స్.
కలర్స్ కూడా కొత్తగా ఉంటాయి, డిజైన్స్ కూడా కొత్తగా ఉంటాయి, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది.
ఫ్యాన్సీ కలర్స్ మాత్రం కేవలం రెండు వేల ఎనిమిది వందలు అండి. ఏదైనా కానీ ఫ్యాన్సీ కలర్ రెండు వేల ఎనిమిది వందలు అండి.
ఇట్లాంటివి రెండు వేల ఎనిమిది వందలు.
ఒక్కొక్కసారి చూపిస్తున్నాం చూడండి వీడియోలో. మీకు ఏ
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోండి. ఈ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉంటాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి పంపించారంటే మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తారు.
మీకు ఇంకొకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
ఇన్ని కొత్త డిజైన్లు అండి.
రామా గ్రీన్ బార్డరు, మిడిల్లో మజంతా కలర్ అండి. లీవ్స్ లాగా వచ్చేసి టోటల్లీ డిజైన్ అంతా రామా విత్ మజంతా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి.
కార్తీక మాసం ఎలానో కాబట్టి మీకు మంచిగా యూజ్ అవుతాయి, కట్టుకోవడానికి అనుకూలంగా బాగుంటాయి.
పళ్ళు వచ్చేసి రామా గ్రీన్ ఉంటుందండి. ఇట్లాగా బ్లౌజు సేమ్ చిన్న డిజైన్, స్మాల్ డిజైన్ లాగా వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ లాగా ఉంటుంది. స్మాల్ డిజైన్ అన్నట్లు అనిపిస్తుంది అండి. ఇది
ఇలాంటి
కేవలము రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు, మూడు వేల రూపాయల వరకు అండి ఇవి ఈ శారీస్ అండి.
ఈ శారీస్ అన్ని మంచి మంచి శారీస్ ఉన్నాయి. డిజైన్స్ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి.
మీకు ఏ శారీ నచ్చినా కానీ వీడియోలో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఆనంద బార్డర్ అండి, మిడిల్లో వచ్చేసి బిస్కెట్ కలర్ లాగా ఉంటుంది. ఆనంద బ్లూ బార్డర్ వచ్చేస్తుంది. మొత్తం చిన్న చిన్న తీగల్లాగా వచ్చేసి మధ్యలో పెద్ద పెద్ద బుట్టాల్లాగా అక్కడక్కడ ఆనంద బ్లూ తీగ ఉంటుంది.
తీగల టైప్లో
డిఫరెంట్ డిజైన్స్ అండి, ఎక్కడ దొరకవు మాకు మీకు ఇవి. పళ్ళు ఇలా వస్తుంది చూడండి,
గ్రాండ్, మంచి అఫీషియల్గా ఉన్నాయి శారీస్. ఓకే, వెంటనే అయితే ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే కేశవనగర్ ధర్మవరంలో ఉంది, కదిరిగేట్ దగ్గర. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్తో మంచి మంచి శారీస్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. బ్రైడల్ కలెక్షన్ అండి నెక్స్ట్.
ఓన్లీ బ్రైడల్ కలెక్షన్స్ అండి, కేవలం పదివేల రూపాయలు మాత్రమే.
ఇందులో ఏది తీసుకున్నా కూడా
ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇందులో ఏది తీసుకున్నా పదివేల రూపాయలు అండి. ప్యూర్ కంచిపట్టు మీకు షాపింగ్ మాల్స్లలో అయితే ట్వంటీ టు థర్టీ థౌజండ్ ఉండేటివన్నీ మా దగ్గర పదివేల రూపాయలకు మాత్రమే లభిస్తాయండి.
ప్యూర్ ఉంటాయి. ఇంకా pure Pure design కూడా,
Hundred percent pure. దీంట్లో ఎక్కడే కానీ మిక్సింగ్ ఏదే కానీ ఉండదండి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి కంచిపట్టు శారీ. ఏ కలర్ అయినా చూసుకోండి. మీకు ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
కలర్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి.
కలర్ చూడండి, టిష్యూ పట్టు ఇది,
డిజైన్ కూడా self colour, okay,
self colour pink.
చాలా గ్రాండ్గా ఉంటాయి.
పళ్ళు ఇలా వస్తుందండి.
కేవలం పదివేల రూపాయలు అండి ఇవి. ఇక్కడ మాత్రమే వీళ్ళు ఇంట్లో సేల్ చేస్తారు కాబట్టి ఈ ప్రైస్కి, పైగా మ్యానుఫ్యాక్చరర్స్.
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది బ్లౌజు.
దీని మీద డిజైన్ చేసుకోవడానికి మీకు కన్వీనియంట్గా ఉంటుంది.
వర్క్ చేయించుకోవడానికైనా, ఒకవేళ మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే మేమైనా వర్క్ చేయించిస్తామండి. వర్క్ ఛార్జెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటుందండి.
పైగా మరి ఎక్కువ డిజైన్ హెవీగా చేపిస్తారు.
ఎక్కువ డిజైన్.
ఓకే, డిజైన్ మరి సింపుల్గా అయితే ఉండదు, హెవీగానే ఉంటుంది.
అవునండి,
ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కానీ పంపిస్తారు కదా, ఏమన్నా డిజైన్ ఈ విధంగా కావాలంటే.
పంపిస్తామండి పంపిస్తామండి. ఇంకొకసారి ఓపెన్ చేసి చూపిస్తామండి చూడండి. ఇది చూడండి, పెళ్లి కూతురు శారీ అండి. తలంబ్రాల్లోకి ఎల్లో కానీ వైట్ కానీ యూజ్ చేస్తుంటారు. ఇది పెళ్లి కూతురు శారీ అంటారు. ఒకసారి చూడండి, పళ్ళు చూడండి.
సెల్ఫ్ కలర్ టోటల్
పళ్ళు వచ్చేసి టోటలీ గోల్డ్ ఉందండి. మిడిల్ బ్రోకెట్ వచ్చేసి గోల్డ్ అండ్ వైట్ సిల్వర్ లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి.
చాలా బాగున్నాయి శారీస్. కేవలం పదివేల రూపాయలు అండి ఇవి. మీకు బయట అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
డిజైన్ చూడండి, డిఫరెంట్ డిజైన్, చిన్న చిన్న తీగల్లాగాను ట్రీస్ లాగాను అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి.
బార్డర్లో
బార్డర్ వచ్చేసి మ్యాంగో విత్ టెంపుల్ లాగా ఉంది. వీటి
బార్డర్ చూడండి, మ్యాంగో విత్ టెంపుల్ ఈ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
ఆల్ కలర్స్ ఉంటాయండి మా దగ్గర. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ ఉంటుంది. ఆఫ్ వైట్ ఒక్కట్లేదండి, మీరు ఒకవేళ ఆఫ్ వైట్ కావాలన్నా కానీ ఆఫ్ వైట్ సప్లై చేయగలమండి. ఇందులోనే ఆఫ్ వైట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. టోటలీ ఫ్యాన్సీ కలర్ ఇది, కంచిపట్టు శారీ. ఇట్లా సెల్ఫ్ వచ్చేసిందంటే కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కలర్ అయితే ట్వెల్వ్ థౌజండ్ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ కంచిపట్టు శారీ అండి. ఒకసారి చూడండి డిజైన్ కానీ చిన్న చిన్న డిజైన్, టోటలీ సిల్వర్. పళ్ళు వచ్చేసి సిల్వర్ లాగా ఉంటుంది చూడండి. ఇది కలర్ వచ్చేసి బిస్కెట్ నుంచి చందనంకు మిడిల్లో ఉంటుంది ఇది కలరు. ట్వెల్వ్ థౌజండ్ అండి ఇది, పన్నెండు వేలు.
పన్నెండు వేల ఇది. ఓకే
పేస్టల్ కలర్స్ ఇట్లాంటివి అన్నీ పన్నెండు వేలు అండి కంచిపట్టు శారీ.
ఓకే
మీకు ఏ కలర్ కావాలన్నా కానీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అన్ని కలర్స్ వీడియోలో అయితే చూపించలేమండి.
చాలా ఉంటాయి, ఇవే కాదు, ఒక మంచి డిజైన్స్ మీ ముందర అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని తీసుకోండి వెంటనే. మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, శారీస్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. బ్రైడల్ కలెక్షను, పెళ్లి పట్టు చీరలు తక్కువలో తీసుకోవాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి Siri Collections. ధర్మవరంలో వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, ఇంటిలోనే సేల్ చేస్తున్నారు కాబట్టి మంచి ప్రైస్కి ఇస్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి శారీస్.